మెగాస్టార్ చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతున్న యాక్షన్ ఎంటర్టైనర్ manashankaravaraprasadgaru మూవీలో నయనతార హీరోయిన్ గా నటిస్తున్నారు. వెంకటేష్ కీలక పాత్ర పోషిస్తున్నారు. సంక్రాంతి కానుకగా జనవరి 12న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా తిరుపతిలో నిర్వహించిన కార్యక్రమంలో మూవీ ట్రైలర్ ను విడుదల చేశారు. అనిల్ రావిపూడి మార్క్ కామెడీ టచ్ తో పాటు చిరు అభిమానులు మెచ్చేలా యాక్షన్ హంగులను సినిమాకు జోడించారు. Shine Screens, Gold Box Entertainments సంస్థలపై సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మించిన చిత్రం ఇది. భీమ్స్ సిసిరోలియో అందించిన పాటలు ఇప్పటికీ అలరిస్తున్నాయి. వెంకటేష్ కీలక పాత్ర పోషిస్తున్నారు. సంక్రాంతి కానుకగా జనవరి 12న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా తిరుపతిలో నిర్వహించిన కార్యక్రమంలో మూవీ ట్రైలర్ ను విడుదల చేశారు. అనిల్ రావిపూడి మార్క్ కామెడీ టచ్ తో పాటు చిరు అభిమానులు మెచ్చేలా యాక్షన్ హంగులను సినిమాకు జోడించారు. Shine Screens, Gold Box Entertainments సంస్థలపై సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మించిన చిత్రం ఇది. భీమ్స్ సిసిరోలియో అందించిన పాటలు ఇప్పటికీ అలరిస్తున్నాయి.